హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కాంతారా మూవీతోని అందరి మనసులను కొల్లగొట్టేసిన ఆ హీరో ఇప్పుడు నిజంగా ప్రమాదంలో ఉన్నట్లు తెలుస్తుంది. అసలు నిజంగా అంత ప్రమాదం ఏం జరిగింది, ఆయనకి ఏమైందన్న పూర్తి వివరాల్లోకి వెళ్తే, కన్నడ నటుడు రిషబ్ శెట్టి ప్రధాన పాత్రలో నటిస్తున్న కాంతారా చాప్టర్ వన్ భారీ అంచనాలతో అయితే పట్టాలెక్కింది. ఈ సినిమా చిత్రీకరణ సమయంలోని వరుస ప్రమాదాలతో తరచూ వార్తల్లోకి వస్తుంది. అయితే ఈ సినిమా ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడా ఏదో ఒక ప్రమాదం వస్తూనే ఉంది. తాజాగా ఈ టీము త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకుంది. ప్రస్తుతం దీని చిత్రీకరణ కర్ణాటకలోని మాని జలాశయం వద్ద అయితే జరుగుతుంది. శనివారం సాయంత్రం ముప్పై మంది కళాకారులతో ప్రయాణిస్తున్న పడవ మునిగిపోయింది. ఈ ప్రమాదం చోటు చేసుకున్నప్పుడు రిషబ్ కూడా దానిలో ఉన్నాడు. వెంటనే వారందరూ కూడా ఈదుకుంటూ కూడా ఒడ్డుకు చేరుకున్నారు. ఈ ఘటనలో కెమెరాలతో పాటు పలు సాంకేతిక పరికరాలు అయితే నీట మునిగిపోయాయి. రెండు వేల ఇరవై రెండులో కూడా విడుదలైన కాంతారా సినిమాకు సీక్వెల్ గా ఇది సిద్ధమవుతుంది. రిషబ్ స్వయంగా దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ ప్రమాదంలోని ఎవరికి ఏమి కాలేదు, కానీ కెమెరా పరికరాలు అన్ని కూడా పాడైపోయాయి అని చెప్తున్నారు. మరి అయితే ఇంత పెద్ద ప్రమాదంలోని ఎవరికి ఎలాంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.